Welcome to traditional Telugu vlogs. ఈ వ్లాగ్లో వచ్చేసి మీకు బ్రాస్ ఐటమ్స్ చూపిస్తున్నామండి. విత్ ప్రైజెస్ కూడా నేను చెప్తాను. ఇక్కడ బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా, సో మనకి ఇవి డెకరేషన్ బాక్సెస్. ఇవి వచ్చేసి మనకి 450 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 450 రూపీస్, 550 రూపీస్, 600 రూపీస్ ఈ రేంజ్లో అయితే మనకి ఇవి అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అయి ఉన్నాయి. ఇక్కడ చూసారా, మీకు ఇక్కడేమో స్టోన్స్తో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 550 రూపీస్ అయితే పడుతుందండి. అండ్ ఇందులోనే మనకి చాలా డిఫరెంట్ టైప్స్లో మనకి కలెక్షన్ అయితే ఉండింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 660 రూపీస్. అండ్ మనకి ఇది వచ్చేసి మనకి ముత్యాలతో వచ్చింది కదా, 600 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇది ముత్యాల డిజైన్. సో ఇందులో మనకి చాలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇది ప్లేట్ చూసారా, మనకి డెకరేషన్ ప్లేటు. సో ఇది వచ్చేసి మనకి 520 రూపీస్. ఇంకా 340 రూపీస్లో కూడా ఈ ప్లేట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా ఇక్కడ మనం చూస్తున్నారు కదా, దీపం పెట్టుకునేవి, ఇవి 250 రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి. సో ఇవి స్టార్టింగ్ ప్రైస్ 250 రూపీస్లో అయితే ఉన్నాయి. అండ్ ఇవి దీపం పెట్టుకుని చూసారు కదా, మనం ఇంట్లోనే అండ్ దేవుడి దగ్గర కూడా పెడతాం కదా, గుళ్ళల్లో కూడా గుడుల్లో కూడా ఇవి యూస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది ప్లేట్ చూసారు కదా, 340 రూపీస్ అండి. ఈ ప్లేట్స్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి 340, 460, 550లో కూడా ఈ రేంజ్లో కూడా మనకి ఈ ప్లేట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో ఈ ప్లేట్స్ మనకి చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి కలెక్షన్స్. ఇంకా చూస్తున్నారు కదా, దీపం పెట్టుకునేవి, ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ 250 రూపీస్ నుంచే మనకి అవైలబుల్ ఉన్నాయండి. సో అందులో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా అజ్జరం విలేజ్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. అజ్జరం విలేజ్ మనకి ఇక్కడ వెస్ట్ గోదావరి, తణుకు అండ్ ఇటు పెరవలి నియర్లో మనకి అజ్జరం విలేజ్ అనేది ఉంటుందండి. మీరు ఎప్పుడైనా విజిట్ చేయకపోతే కనుక డెఫినెట్గా విజిట్ చేయండి. మనము రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి అవ్వచ్చు, మనం ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ తీసుకోవడానికైనా, వేరే వాళ్ళకి ఇవ్వడానికైనా మొత్తం డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. ఇక్కడ కుర్చీ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో కుర్చీస్, అలాగే స్టూల్స్, ఇలా చాలా డిఫరెంట్ మనం ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి, దేవుడి గదిలో యూజ్ చేసుకోవడానికి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఇవన్నీ కూడా ఇక్కడ అజ్జరం విలేజ్లో అన్నీ కూడా హోల్సేల్ షాప్స్ మాత్రమే ఉంటాయి. సో మీరు బయట కంపేర్ చూస్తే ప్రైజెస్ ఈవెన్ టౌన్లో కానీ సిటీలో కానీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి ప్రైజు. ఇక్కడ మనకి ఏంటంటే ప్రైజెస్ కొన్ని పీసెస్ వైజ్ ఇస్తారు. కేజీ ఇత్తడి వచ్చేసి మనకి 820 రూపీస్ అయితే పడుతుందండి. సో ఇక్కడ పీసెస్ బట్టి ప్రైస్ ఉంటుంది, అలాగే కొన్ని ఐటమ్స్ కేజీస్ బట్టి కూడా ఉంటుంది. చూసారు ఈ చైర్ ఎంత బాగుందో. వీడియో అంతా ఫుల్గా చూస్తే కనుక మీకు ఎటువంటి ఐటమ్స్ ఉన్నాయనేది అర్థమవుతుంది. అలాగే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా మరచెంబులు, ఇవి వచ్చేసి 250. అలాగే దీంట్లో మీడియం సైజ్ 600, ఇలా డిఫరెంట్ సైజెస్లో మనకి డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయండి. ఇంకా మనం దేవుడి దగ్గర యూస్ చేసుకుంటాం కదా, ఇవి 120 రూపీస్, 100 రూపీస్, 150 రూపీస్ ఈ రేంజ్లో ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఈ గిన్నెలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి 180 రూపీస్ అన్నమాట.
ఇంకా పూల సజ్జలు, పూల సజ్జలలో కూడా చాలా కలెక్షన్ ఉంది. 150 రూపీస్, 250 రూపీస్, 350 రూపీస్ ఇలా సైజు బట్టి డిజైన్ బట్టి మనకి ప్రైస్ అనేది మారుతుంది. సో ఈ షాప్లో ఏంటంటే డైరెక్ట్గా మనకి ప్రొడక్ట్కే వాళ్ళు ప్రైస్ స్టిక్కర్స్ అంటించేస్తారు. సో దాన్ని బట్టి మనకి ఈజీగా ప్రైస్ అనేది తెలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ ఐటమ్స్ చూడండి, గంటలు వచ్చాయి కదా, గంటలు కూడా మనకి స్మాల్ సైజ్ 250, మీడియం సైజ్ 600, కొంచెం పెద్ద సైజ్ అయితే 1100, ఇలా దాని యొక్క సైజ్ బట్టి మనకి వస్తుందండి. ఇవి వచ్చే మనకి మెటీరియల్ కూడా ప్యూర్ మనకి బ్రాసే ఉంటుందండి, ప్యూర్ ఇత్తడి ఐటమ్సే ఉంటాయి ఇక్కడ వాళ్ళు. అండ్ కొన్ని ఐటమ్స్ కూడా మ్యాక్సిమం వీళ్ళే తయారు చేస్తారు అక్కడ. సో ఇవి చూస్తున్నారు కదా, అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా విగ్రహాలు. సో అన్నీ కూడా మీడియం సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు విగ్రహాలు కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలు అయితే మనకి 20,000, 25,000 ఆ రేంజ్లో అయితే ఉంటాయి. అండ్ వెయిట్ బట్టి కూడా ఇక్కడ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ కృష్ణుడి విగ్రహాలు చూసారు కదా, కృష్ణుడి విగ్రహాలు 16,000, 22,000 అలా ఉన్నాయండి. చెట్టు చూసారు కదా, ఇది మనకి వంశవృక్షం అంటారు. ఈ చెట్టులోనే చాలా డిఫరెంట్ కలెక్షన్ కూడా ఉందండి, వేరే కొంచెం మోడల్ చేంజ్ అయ్యి ఈ చెట్టు టైప్లో కూడా వంశవృక్షం టైప్లో కూడా మనకి కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను ఒకటి చెట్టు చూపిస్తాను, చాలా బాగుంటుందండి. చూసారా, ఇది మనకి ఇందులో ప్రమిదలు అంటే దీపాలు పెట్టుకోవచ్చు ఆర్ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఇది అయితే చాలా బాగుందండి. సో దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఈ చెట్టు ప్రైస్ మనకి 26,550 రూపీస్ అయితే పడుతుంది. సో చూడ్డానికైతే చాలా బాగుందండి. ఈవెన్ మనం దీపాలు పెట్టుకున్న అసలు అయితే లుక్ అయితే చాలా బాగుంటుంది. మనకి అంటారు కదా వంశవృక్షం అని, ఆ టైప్లో ఉందండి ఈ డిజైన్ అంతా కూడా. ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని మీరు మొదటిసారి విజిట్ చేస్తే కనుక డెఫినెట్గా ఈ కలెక్షన్ మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ మీకు అన్నీ ఏవి మేము అప్లోడ్ చేసినా సరే మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ మీకు ఈ ఐటమ్స్ గురించి కూడా బాగా తెలుస్తాయి. సో మీరు కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
అండ్ ఈ అజ్జరం విలేజ్లోనే కొన్ని షాప్స్లో మనకి డైరెక్ట్గా కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. కొన్ని షాప్స్లో ఏంటంటే మనకి వాళ్ళు మనం త్రూ ఫోన్ కాల్ ద్వారా మనం మాట్లాడుకుని మన ప్రోడక్ట్ నచ్చిన తర్వాత వాళ్ళు బస్సుకి వేస్తారండి కొరియరు. మీ ఏరియాలో ఉన్న బస్ నియర్ స్టేషన్కి కొరియర్ అయితే వస్తుంది, అక్కడ నుంచి అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. సో అలా కొన్ని ఉంటాయి. బట్ ఇక్కడ మీరు అజ్జరం విలేజ్ విజిట్ చేసినప్పుడు మ్యాక్సిమం క్యాష్ పట్టుకుని వెళ్ళడానికి ట్రై చేయండి, ఎందుకంటే అక్కడ ఫోన్పే అవి ఒక్కొక్కసారి వర్క్ అవ్వవు. సో వాళ్ళు కూడా ఎక్కువ క్యాష్ తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తారు. సో వెళ్ళినప్పుడు మినిమం అమౌంట్ క్యాష్ అయితే మీరు పట్టుకు వెళ్తే మీకు అది యూస్ఫుల్ అవుతుంది. ఇవి చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి మనకి 430 రూపీస్, 300. ఇక్కడ వినాయక విగ్రహం చూస్తున్నారు కదా, 17,600 రూపీస్ అయితే పడుతుందండి ఇది ప్రైస్. సో ఈ విధంగా మనకి మొత్తం అన్ని విగ్రహాలు అలాగే దాని యొక్క సైజు స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. మీరు కనుక అజ్జరం విలేజ్ని ఇప్పటి వరకు విజిట్ చేయకపోతే కనుక మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి వెస్ట్ గోదావరి తణుకు టౌన్కి నియర్గా ఉంటుందండి అజ్జరం విలేజ్ అనేది.
ఇక్కడ ప్లేట్స్ చూస్తున్నారా, 80 రూపీస్, అలాగే 100 రూపీస్. ఇక్కడ మనకి మొత్తం ప్లేట్స్లో కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఇక్కడ చూస్తున్నారా, 170 రూపీస్. చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. స్మాల్ సైజ్ ప్లేట్స్ నుంచి మనకి బిగ్ సైజ్ ప్లేట్స్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ స్మాల్ సైజ్ ప్లేట్స్ అయితే మనకి 10 రూపీస్, 20 రూపీస్ నుంచి కూడా ఈ బ్రాస్ ప్లేట్స్ అనేవి మనకి ఇత్తడి ప్లేట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు వీడియోలో చూపిస్తాను స్మాల్ ప్లేట్స్ అంటే ఎంత సైజ్ నుంచి ఉన్నాయో అనేది. సో ఇక్కడ 20 రూపీస్, 40 రూపీస్, 30 రూపీస్ ఈ సైజులో కూడా మనకి మంచిగా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ ఈ ప్లేట్స్ అయితే 10 రూపీస్ ప్లేట్స్ అండి. చూడండి, ఇది 70 రూపీస్. సో అది మనకి రాగి ప్లేట్ కాబట్టి అది 70 రూపీస్. ఇవన్నీ వచ్చేసి కూడా మనకి 100 రూపీస్లో ఉన్నాయండి. ఈవెన్ సైజ్ కూడా స్మాల్గానే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఇంకో స్మాల్ సైజ్ ప్లేట్ అని కదా, ఇది చూడండి 10 రూపీస్ ప్లేట్ ఇది. సో మనం దేవుడి దగ్గర ఈవెన్ అన్నపూర్ణాదేవిని అందులో బియ్యం వేసి పెట్టుకోవచ్చు. ఆ సైజులో కూడా మనకి ఇక్కడ ప్లేట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో 10 రూపీస్ నుంచి కూడా మనకి ఇక్కడ ఈ అజ్జరం విలేజ్లో మనకి ఈ బ్రాస్ ఐటమ్స్ అనేవి, ఈ ఇత్తడి సామాన్లు అనేవి అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ అన్నీ కూడా హోల్సేల్ షాప్సే ఉంటాయి. Even compare to other shops మనకి టౌన్స్లో కానీ సిటీస్లో కానీ చూసుకుంటే చాలా ఎక్కువ ఉంటుంది ప్రైస్ అనేది. బట్ ఇక్కడ మటుకి మనకి చాలా రీజనబుల్లోనే మనకి ఈ brass items, even silver coating items, even decoration items కూడా మనకి ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటాయి. మెయిన్గా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి.